హాయ్ గైస్, నేను మీ శివం. గైస్, ఈ రోజు నేను మీకు క్రాంప్టన్ వాళ్ళది వర్సా గీజర్ గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ప్రొవైడ్ చేస్తాను. ఇది 1.5 మంత్ అవుతుంది. సో దీనిలో నా ఎక్స్పీరియన్స్ అనేది చెప్తా. అలాగే ఇన్స్టంట్ గీజర్ కి మన స్టోరేజ్ గీజర్ కి డిఫరెన్స్ ఏంటో అది కూడా చెప్తాను. అలాగే గీజర్ లో మనకు 8 బార్ ప్రెషర్ అంటే ఏంటిది, గ్లాస్ లైన్ కోటెడ్ అంటే ఏంటిది, అలాగే ఈ గీజర్ అనేది ఎవరికి యూజ్ అవుతుంది, ఇలాంటి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ చెప్తా. ఇంకా బోనస్ ఏంటిదంటే ఒక గీజర్ నుంచి కనుక వాటర్ ప్రెషర్ అనేది తక్కువ వస్తే దాన్ని ఏ విధంగా సాల్వ్ చేసుకోవచ్చు అది కూడా చెప్తా. సో మీరు చేయాల్సింది ఏం లేదు, లాస్ట్ వరకు చూడండి, ఇలాంటి బెనిఫిట్స్ అన్ని పొందండి. Thank you guys. ఇక్కడ కనిపిస్తున్నది 5 స్టార్ రేటెడ్ క్రాంప్టన్ వాళ్ళది వర్సా గీజర్. దీని ట్యాంక్ కెపాసిటీ వచ్చేసి 10 లీటర్స్ తో వస్తుంది. ఇది కంప్లీట్ స్టోరేజ్ గీజర్. సో ఇందులో మనకు 3 వేరియంట్స్ ఉంటాయి. ఒకటి 10 లీటర్స్, 15 లీటర్స్ అండ్ 20 లీటర్స్. అలాగే మనకు దీన్ని కంప్లీట్ గా ఓవర్ వ్యూ చూసుకుంటే మనకి కంప్లీట్ ప్లాస్టిక్ బాడీ తో వస్తుంది. ఈ ప్లాస్టిక్ బాడీ రావడం వల్ల మనకు ఇది రస్ట్ పట్టడం లాంటిది అనేది ఉండదు. అలాగే మెయింటెనెన్స్ కూడా చాలా ఈజీ ఉంటది. సో మళ్ళీ ఇంకోటి మనకు 5 స్టార్ రేటెడ్ రావడం వల్ల మనకు పవర్ బిల్ అనేది కూడా చాలా అంటే చాలా తక్కువ వస్తుంది. అలాగే మనకు ఇన్స్టంట్ గీజర్ లో మనకు టెంపరేచర్ అనేది అడ్జస్ట్ చేసుకోరాదు, కానీ దీంట్లో మాత్రం మనకు టెంపరేచర్ అనేది ఎంత కావాలో అంత అడ్జస్ట్ చేసుకోవచ్చు. దాన్ని బట్టి మనకు హీటింగ్ అనేది వస్తుంది. అలాగే దీని సైజ్ కూడా చాలా అంటే చాలా చిన్నగా ఉంది, మీరు చూడొచ్చు. దీని కనెక్షన్ కూడా మనకు వాళ్ళే ఫ్రీగా ప్రొవైడ్ చేస్తారు. దానిలో ఇచ్చే పైప్స్ కానీ అలాగే ఇన్స్టాలేషన్ కూడా వాళ్ళే ఫ్రీగా ప్రొవైడ్ చేస్తారు. సో మనకు ఎలాంటి అమౌంట్ పే చేయాల్సిన అవసరం లేదు. మామూలుగా మనం ఇన్స్టాలేషన్ చేయాలంటే 500 రూపీస్ అలా తీసుకుంటారు. సో అలాంటి చార్జెస్ అనేది ఏమి ఉండదు. అలాగే నెక్స్ట్ మనం మాట్లాడుకుంటే ఈ గీజర్ కనెక్షన్ చూసుకుంటే మామూలుగా నార్మల్ అయితే మీకు ఇలా ఒక పైప్ అనేది ఉంటది. ఈ పైప్ నుంచి మనం డైరెక్ట్ గీజర్ కి పైప్ కనెక్షన్ ఇస్తే ఈ పైప్ నుంచి మనకు డైరెక్ట్ కూల్ వాటర్ అనేది ఇందులోకి వెళ్ళిపోయి ఇక్కడ నుంచి మనకు హీట్ వాటర్ అనేది వస్తుంది ఈ పైప్ నుంచి. సో దీని నుంచి మనకు ట్యాప్ లోకి హీట్ అనేది వస్తుంది. సో అలాగే నేను ఏం చేశానంటే మా ఇంట్లో హాట్ వాటర్ ఎక్కువ వస్తాయి కాబట్టి ఈ డైరెక్ట్ కనెక్షన్ ని ఈ సాఫ్ట్నర్ కి ఇచ్చి సాఫ్ట్నర్ నుంచి సాఫ్ట్ అయిన వాటర్ దీని త్రూ ఈ గీజర్ కి అనేది వెళ్తుంది. ఈ గీజర్ నుంచి మనకు హీట్ అయిన వాటర్ ఈ పైప్ నుంచి మనకు ట్యాప్ లో కూడా వస్తుంది. సో కావాలంటే మీకు వాటర్ సాఫ్ట్నర్ రివ్యూ కూడా నేను చేస్తాను నెక్స్ట్ వీడియోలో. ఇది చాలా మందికి ఉపయోగపడుతుంది, ఎందుకంటే చాలా మందికి హార్డ్ వాటర్ వస్తాయి వాళ్ళ ఇంట్లో. సో అందుకని ఈ వీడియో కూడా నేను చెప్తాను, నెక్స్ట్ వీడియోలో చేస్తాను. గైస్, ఇప్పుడు మనం ఒక్కొక్క టాపిక్ గురించి మాట్లాడుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఏదైనా గీజర్ గురించి సెట్ చేస్తుంటే మీకు అందులో 8 బార్ ప్రెషర్ అని ఉంటుంది. ఈ 8 బార్ ప్రెషర్ అంటే ఏం లేదు అసలు, నేను సింపుల్ గా చెప్తాను నేను. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక 5 ఫ్లోర్, 5th floor కానీ 10 ఫ్లోర్స్ కానీ 15 ఫ్లోర్స్ లో బిల్డింగ్స్ లో కనుక మీరు హైరైజ్ బిల్డింగ్స్ లో స్టే చేస్తే ఆ పైనుంచి వచ్చే వాటర్ ప్రెషర్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది. అప్పుడు ఏమైతుందంటే ఆ వాటర్ ప్రెషర్కి మన గీజర్ అనేది పాడవడానికి ఛాన్స్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది. సో దీనిలో 8 బార్ ప్రెషర్ ఉండడం వల్ల మనకు గీజర్ కానీ ఎలాంటి డ్యామేజ్ అనే ఛాన్స్ అనేది ఉండదు. సో అదొక బెనిఫిట్ అని అనిపించింది. నెక్స్ట్ టాపిక్ మాట్లాడుకుంటే ఈ లోపల మనకు వచ్చేసి గ్లాస్ లైన్ కోటింగ్ ఉండడం వల్ల మనకు గీజర్ రస్ట్ పట్టడం కానీ స్కేల్ ఫామ్ అవడం కానీ ఛాన్స్ అనేది ఉండదు. అదొక బెనిఫిట్ నాకు నచ్చింది. అలాగే మనకు అప్పర్ లేయర్ వచ్చేసి మనకు ప్లాస్టిక్ బాడీతో ఉండడం వల్ల మన గీజర్కి రస్ట్ పట్టడం కానీ మెయింటెనెన్స్ కానీ చాలా అంటే చాలా ఈజీ ఉంటుంది.
అదొకటి అనిపించింది. అలాగే నెక్స్ట్ మనకు దీనిలో టెంపరేచర్ అనేది అడ్జస్ట్ చేసుకోవచ్చు. మనకి ఎంత టెంపరేచర్ కావాలంటే అంత టెంపరేచర్ అనేది అడ్జస్ట్ చేసుకోవచ్చు. అదొకటి నాకు నచ్చింది. ఈ ఫీచర్ అనేది ఇన్స్టెంట్ గీజర్లో ఉండదు. నెక్స్ట్ మనం మాట్లాడుకుంటే ఇది ఎంతసేపట్లో హీట్ అవుతుంది. చాలా మంది చూసేది ఈ పాయింట్ కోసం చూస్తారు. ఇది కంప్లీట్ గా మీకు హీటింగ్ కావాలంటే 10 మినిట్స్ అనేది టైం పడుతుంది కదా. 10 మినిట్స్ తర్వాత మీకు ఇక్కడ గ్రీన్ లైట్, రెడ్ లైట్ అని ఉంటుంది. ఈ గ్రీన్ లైట్ అనేది ఎప్పుడైతే ఆఫ్ అయిపోతుందో అప్పుడు మీకు కంప్లీట్ గా వాటర్ అనేది హీట్ అయిపోయినట్టు. అలాగే మీరు ఆన్ చేసినాక ఒక 4 to 5 minutes లో మీకు కంప్లీట్ గా హీట్ వాటర్ అని వస్తుంది. కానీ మీరు ఫుల్ ఫ్లెడ్జ్డ్ హీట్ వాటర్ యూజ్ చేసుకోవాలనుకుంటే ఈ గ్రీన్ లైట్ ఆఫ్ అయిపోయినాక యూజ్ చేసుకుంటే మీకు ఈ ఫుల్ అంటే ఫుల్ వేడిగా వస్తాయి కదా హీటింగ్ వాటర్ అనేది. నెక్స్ట్ మనకు ఈ ఇప్పుడు ఇన్స్టెంట్ గీజర్కి మన స్టోరేజ్ గీజర్కి డిఫరెన్స్ ఏంటంటే ఇన్స్టెంట్ గీజర్లో మనకు వచ్చేసి 3 litres, 2 litres, 5 litres capacity ఉంటాయి. దీనిలో ఎక్కువసేపు ఎక్కువ కెపాసిటీ గీజర్స్ అనేది ఉండదు. సో దీనివల్ల ఏమవుతుంది అంటే మనకు ఎప్పుడైతే ఆ హీట్ వాటర్ అనేది అయిపోతాయో ఆ తర్వాత నుంచి మనకు మరీ అంత హీటింగ్ వాటర్ అయితే రాదు. కానీ దీంట్లో అట్లా ఉండదు. మనం ఎప్పుడైతే గీజర్ అనేది మనకు ఫుల్గా వేడైపోతుందో, లేదంటే అట్లీస్ట్ ఒక 5 to 6 minutes మనకు హీట్ వాటర్ అనేది వస్తాయో తర్వాత కంటిన్యూస్గా మనకు హీట్ వాటర్ వస్తూనే ఉంటుంది. అదొకటి నచ్చింది. నెక్స్ట్ మనం ఈ గీజర్లో వాటర్ అనేది ఎంతసేపు హీట్ ఉంటే మాట్లాడుకుంటే, ఫర్ ఎగ్జాంపుల్ మీకు గ్రీన్ లైట్ వచ్చి ఇది ఫుల్గా హీట్ అయిపోయింది అనుకోండి, అట్లీస్ట్ 8 to 9 hours మనకు హీట్ వాటర్ అనేది దాంట్లో స్టోరేజ్ అయి ఉంటుంది. మీరు అర్థం చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ మార్నింగ్ ఆన్ చేసి అది హీట్ వాటర్ అలానే ఉన్నాయి అనుకోండి, ఈవినింగ్ వరకు మీకు హీట్ వాటర్ అలానే ఉంటుంది. మన టెంపరేచర్ కూడా లైట్గా తగ్గుతుంది కానీ మరీ హెవీగా అయితే తగ్గదు. అదొక బెనిఫిట్ నాకు నచ్చింది. ఈ ఫీచర్ ఇన్స్టాగ్రామ్ గీజర్లో ఉండదు. నెక్స్ట్ మనం మాట్లాడుకుంటే దీని ప్రైస్. ఈ ప్రైస్ అనేది మనకు ఆన్లైన్లో వచ్చేసి మనకు 6800, 6900 ఉంది. కానీ నేను మాత్రం ఆఫ్లైన్ స్టోర్లో తీసుకున్నా. ఇది నాకు 6400 వచ్చింది. అంటే ప్రైస్ కూడా ఆఫ్లైన్లో తీసుకోండి, ఎందుకంటే రేట్ అనేది చాలా తక్కువ ఉంది. అలాగే మనకు క్రాంప్టన్ వాళ్ళే వచ్చి మనకు ఇన్స్టలేషన్ అన్ని ఫిట్ చేసి పోతారు. మనకి ఎలాంటి 1 రూపీ కూడా ఛార్జ్ చేయరు. వాళ్ళే మనకు పైప్స్ కూడా ఇస్తారు. అదొకటి నాకు మంచిగా అనిపించింది. ఎందుకంటే నార్మల్ మనకి గీజర్ని ఇన్స్టాల్ చేయించుకోవాలంటే 500, 600 అట్లా తీసుకుంటారు. సో అలాంటిది ఏముండదు క్రాంప్టన్లో, బాగా నచ్చింది. నెక్స్ట్ మీకు గీజర్లో వాటర్ ప్రెషర్ అనేది తక్కువ వస్తుంది కదా, సో దాని గురించి ఒక టెక్నిక్ అనేది చెప్తాను కదా. సో మన కంపెనీ నుంచి వచ్చే పైపు ఇది గైస్, ఈ సిల్వర్ కలర్ది. నేను బయట తీసుకున్న పైప్. ఈ పైప్కి ఈ పైప్కి డిఫరెన్స్ ఏంటంటే ఇక్కడ మీకు వీడియోలో దగ్గర నుంచి చూపిస్తాను నేను. దీనిలో హోల్ అనేది చాలా చిన్నగా ఉండడం వల్ల మనకు వాటర్ ఎంత ప్రెషర్ వచ్చినా కానీ ఇది కంప్రెస్ అయిపోయి ప్రెషర్ అనేది తక్కువ వస్తుంది. నేను ఏం చేసినా అసలు ఇంతకన్నా పెద్ద హోల్ ఉంటుందని ఆఫ్లైన్లో సెట్ చేస్తే నాకు ఇలాంటి పైప్ అనేది కనిపించింది. లోపల పైప్ అనేది కొంచెం ఎక్కువ హోల్ ఉంది. దానివల్ల ఏమైందంటే మనకు వాటర్ అనేది ఫ్లో అనేది ఎక్కువ వచ్చింది. అందుకే ఇది చాలా మందికి యూజ్ అవుతుందని ఇన్ఫర్మేషన్ చెప్తున్నాం. మీ ఇంట్లో కూడా గీజర్ వస్తుంటే సార్ మీరు పైప్ చెక్ చేసుకోండి, ఎంత రేడియస్ ఉంది ఏంటి అనేది, దాన్ని బట్టి మీకు అర్థమైపోతుంది. సో ఇది ఒక బెనిఫిట్ గైస్ దీంతో. నెక్స్ట్ నేను ఏం చేస్తానంటే నా దగ్గర వాటర్ సాఫ్ట్నర్ ఉంది. ఆ వాటర్ సాఫ్ట్నర్లో మనకు వాటర్ అనేది ఎంత సాఫ్ట్గా వస్తాయి, మన దానివల్ల మనకు కలిగే బెనిఫిట్స్ ఏంటిది, అది ఎవరు తీసుకోవచ్చు. మీ దగ్గర హాట్ వాటర్ ఫుల్ వస్తున్నాయి అనుకోండి, దాన్ని ఏ విధంగా ఈ వాటర్ సాఫ్ట్నర్ అనేది సాఫ్ట్ చేసి పంపిస్తుంది అనేది మీకు నెక్స్ట్ వీడియోలో చెప్తాను. దానివల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉంటాయి. అవన్నీ నేను నెక్స్ట్ వీడియోలో కవర్ చేస్తాను, ఎందుకంటే ఈ వీడియోలో చాలా లెంత్ అయిపోయింది. సో ఈ గీజర్ గురించి ఇన్ఫర్మేషన్ కనుక మీకు యూజ్ అనిపిస్తే మా ఛానల్ లైక్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి గైస్. మరొక జెన్యున్ వీడియోతో మీ ముందుకు వస్తా. Thank you, bye, జై హింద్.